రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు చెన్నై కోయంబేడు మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ కూరగాయల ధరల గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. ఇక ఈరోజు కోయంబేడు మార్కెట్లో కిలో వైట్ బీన్స్ వచ్చేసి 15 రూపాయలతో ఉండి 25 రూపాయలు, పెన్సిల్ బీన్స్ కిలో 15 రూపాయలతో ఉండి 26 రూపాయలు, 27 రూపాయలు. ఇక బెల్ట్ చిక్కుడ కిలో 10 రూపాయలతో ఉండి 16, 17, తీగ చిక్కుడ 10 రూపాయలతో ఉండి 20 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. పచ్చిమిర్చి కిలో 30 నుండి 35 రూపాయలు, క్యారెట్ లోకల్ క్యారెట్ వచ్చేసి 25 రూపాయలు, ఊటీ క్యారెట్ వచ్చేసి 45 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. లోకల్ బీట్రూట్ వచ్చేసి 10 నుండి 15 రూపాయలు, ఊటీ బీట్రూట్ వచ్చేసి 20 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. పాల్యం వంకాయ కిలో 15 రూపాయలతో ఉండి 18 రూపాయలు, వరి వంకాయ 8 రూపాయలతో ఉండి 12 రూపాయలు, ఉజాలా వంకాయ 8 రూపాయలతో ఉండి 12 రూపాయలు, బాటల్ బ్రింజాల్ కిలో 20 నుండి 25 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక బెండకాయ విషయానికి వస్తే కిలో బెండకాయ వచ్చేసి 30 రూపాయలతో ఉండి 35 రూపాయలు, సొరకాయ కిలో 5 రూపాయలు, బీరకాయ కిలో 25 నుండి 35 దాకా పలకడం అయితే జరిగింది. ఇక ముల్లంగి విషయానికి వస్తే కిలో ముల్లంగి వచ్చేసి 5 రూపాయలతో ఉండి 7 రూపాయలు, పెద్ద కాకరకాయ కిలో వచ్చేసి 18 రూపాయలతో ఉండి 22 రూపాయలు, పన్నీర్ కాకరకాయ 22, 23 రూపాయలు కిలో పలకడం అయితే జరిగింది. స్వీట్ కార్న్ A1 grade వచ్చేసి 8 రూపాయలతో ఉండి 13 రూపాయలు, గోరు చిక్కుడ 25 రూపాయలు, స్వీట్ పొటాటో 15 నుండి 18 రూపాయలు, దోసకాయ కిలో 15 నుండి 22 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక క్యాబేజ్ విషయానికి వచ్చేసరికి కిలో క్యాబేజ్ వచ్చేసి 8 రూపాయలతో ఉండి 10 రూపాయల దాకా కిలో క్యాబేజ్ పలకడం అయితే జరిగింది. ఇక కాలీఫ్లవర్ విషయానికి వస్తే కిలో ఒక పువ్వు కాలీఫ్లవర్ వచ్చేసి 10 నుండి 20 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. అలసంద 30 రూపాయలతో ఉండి 35 రూపాయలు, కందికాయ 38 రూపాయలు, అనపకాయ 45 రూపాయలు, నూకల్ 10 నుండి 15 రూపాయలు, పొట్లకాయ 15 నుండి 20 రూపాయలు, క్యాప్సికమ్ 20 నుండి 30 రూపాయలు, రెడ్ క్యాప్సికమ్ 50 నుండి 80 రూపాయలు, పెద్ద ఎర్రగడ్డ కిలో వచ్చేసి 37 రూపాయలు, చిన్న ఎర్రగడ్డలు వచ్చేసి మనకు 40 నుండి 70 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక వాటర్ మిలన్ విషయానికి వస్తే మార్కెట్లో వాటర్ మిలన్ వచ్చేసి 25 నుండి 30 అమ్ముతుంది. ఇక వ్యాపారస్తులంతా కూడా 12, 13 రూపాయలతో కొనడం అయితే జరుగుతుంది. ఇక దొండకాయ విషయానికి వస్తే 15 రూపాయలతో ఉండి 20 రూపాయలు దొండకాయ పలకడం అయితే జరిగింది. పచ్చి మామిడి కిలో 100 రూపాయలు, నాటి కొత్తిమీర కిలో వచ్చేసి నాటి కొత్తిమీర 50 కట్టల బస్తా వచ్చేసి 100 నుండి 170 రూపాయలు, హైబ్రిడ్ కొత్తిమీర 80 రూపాయలతో ఉండి 130 రూపాయల వరకు కూడా 50 కట్టల హైబ్రిడ్ కొత్తిమీర పలకడం అయితే జరిగింది. ఇక బూడిద గుమ్మడికాయ 4 రూపాయలు, ఇక తినే గుమ్మడికాయ 5 రూపాయలు, మునక్కాయ కిలో 80 నుండి 100 రూపాయలు, టమాటో లోకల్ టమాటో వచ్చేసి 10 రూపాయలు, 10 రూపాయలతో ఉండి 12 రూపాయలు, బెంగళూరు టమాటో నవీన టమాటో వచ్చేసి 15 రూపాయలతో ఉండి 20 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక ఉర్లగడ్డల విషయానికి వస్తే చిన్న ఉర్లగడ్డలు వచ్చేసి 10 రూపాయలు, పెద్ద ఉర్లగడ్డలు వచ్చేసి 10 నుండి 20 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక రెడ్ క్యాబేజ్ వచ్చేసి కిలో వచ్చేసి 10 నుండి 15 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. కందగడ్డ 10 రూపాయలతో ఉండి 20 రూపాయల వరకు కూడా కందగడ్డ కిలో పలకడం అయితే జరిగింది. ఇవండి ఈరోజు చెన్నై కోయంబేడు మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ కూరగాయల ధరలు. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మేము పంపే వ్యవసాయక సమాచారం అంతా కూడా నోటిఫికేషన్ ద్వారా మీ మొబైల్ ద్వారా పొందవచ్చు. నమస్కారం. ఇక యాక్షన్ విషయానికి వస్తే చెన్నై కోయంబేడు మార్కెట్లో ప్రతిరోజు రాత్రి 11 గంటలకు యాక్షన్ అనేది ప్రారంభమవుతుంది. గమనిక, ఉదయం 5 గంటల తర్వాత ధరలు స్వల్పంగా మారే అవకాశాలు అయితే ఉంటాయి. రైతులందరూ కూడా గమనించగలరు. రైతులు పంపించే కూరగాయల క్వాలిటీ, ప్యాకింగ్ బట్టి ధరలు చెన్నై కోయంబేడు మార్కెట్లో నిర్ధారించబడతాయి. రైతులందరూ కూడా క్వాలిటీ కూరగాయలు ప్యాకింగ్ అనేది నీట్గా పంపితే ధరలు ఒక్క రూపాయి 2 రూపాయలు ఎక్కువ అమ్మే అవకాశాలు అయితే ఉంటాయి. రైతులందరూ కూడా గమనించగలరు. ఇక ప్రతిరోజు రాత్రి 11 నుండి ఉదయం 5 గంటల వరకు విక్రయించిన టాప్ కూరగాయల ధరలు మాత్రమే ఈ వీడియోలో ప్రచారం చేస్తున్నాము. అది రైతులు గమనించగలరు. చాలామంది రైతులు, వ్యాపారస్తులు, అలాగే వీక్షకులు ఈ ఇన్ఫర్మేషన్ మీకు ఎక్కడి నుండి వస్తుంది అని కామెంట్స్ రూపంలో అడుగుబడుతుంది. ఈ ఇన్ఫర్మేషన్ అంతా చెన్నై కోయంబేడు మార్కెట్ అఫీషియల్ వెబ్సైట్లు అనేవి ఉన్నాయి. ఆ వెబ్సైట్ల నుండి తీసి రైతులకు అవగాహన కల్పించడానికి ఈ వీడియోస్ అనేది అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. రైతులు, వీక్షకులు అందరూ చూసిన తర్వాత మన కోసం, మన ఛానల్ కోసం లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you. Like, share and subscribe.